పదవ తరగతిలో వంద శాతం ఉత్తీర్ణత లక్ష్యంగా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పనిచేయాలని జిల్లా కలెక్టర్ రాజర్షి షా తెలిపారు. హవేలీ ఘన్పూర్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జిల్లా కలెక్టర్ రాజర్షి షా, జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్ పదవ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించేందుకు, వంద శాతం ఉత్తీర్ణత సాధించేందుకు తల్లిదండ్రులు ఇంటి వద్ద తీసుకోవాల్సిన చర్యలు మరియు విద్యార్థుల ప్రిపరేషన్ గురించి సూచనలు చేయడం జరిగింది. మంచిగా కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హవేలీ ఘన్పూర్ తహసీల్దార్ నారాయణ, కరుణాకర్, నీలకంఠం, సుదర్శనమూర్తి, అధికారులు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఒక మంచి దిశలో నడుస్తూ ఉంది. ఓకే, సో అదే దిశలో మనం ఇంకా కూడా ఖచ్చితంగా కృషి చేయాలి. ఇప్పుడు టెన్త్ మనం రాబోయే రోజులో పది తరగతి పరీక్షలు కూడా ఉంటాయి. ఇందాక DO గారు చెప్పారు, తల్లు తల్లి కానీ తండ్రి కానీ వారు ఇక్కడికి వచ్చి చాలా మంచిగా మాట చెప్పడం జరిగింది. దాట్ మీరు పిల్లలకి ఏ విధంగా చూసుకోవాలి, పిల్లలకి మీరు ఒక సపోర్ట్ లాగా ఉండాలి, పిల్లలు మీతో ఫ్రాంక్గా ఇంటరాక్షన్ చేయాలి, మీతో ఏమైనా చిన్న మాట ఉంటే మీ దగ్గర వచ్చి చెప్పడానికి వాళ్ళకు మీ యొక్క సపోర్ట్ ఇవ్వాలి. సో ఇక్కడ అవి అన్నీ మీరు అందరూ తల్లిదండ్రులు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో కూడా హాజరయ్యారు. సో మీరు అందరూ వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారు. ఇందాక DO గారు కూడా చెప్పినట్టు ఎవరైతే విద్యార్థులు విద్యార్థినులు